అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అనగా సన్ షోస్ ఫాదర్. మనుషుల మతమును అనగా మన్మతాన్ని వదిలి శ్రీమతమును అనుసరిస్తే తండ్రిని ప్రత్యక్షం చేయగలము అన్నా. ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఎటువంటి పిల్లలను తండ్రి తప్పక రక్షిస్తూనే ఉంటారు? ఏ పిల్లలైతే సత్యంగా ఉంటారో వారిని తండ్రి తప్పకుండా రక్షిస్తూనే ఉంటారు. రక్షణ జరగలేదు అంటే లోపల ఏదో ఒక అసత్యం ఉంటుంది. చదువును పోగొట్టుకోవడం, సంశయపడడం అనగా ఆంతరికంలో ఏదో కొంత అసత్యం ఉంటుంది. వారిని మాయ ఎర్రగా వాచిపోయేలా చెంపదెబ్బ వేస్తుంది. ఎటువంటి పిల్లలను మాయ అయస్కాంతం వలె ఆకర్షిస్తుంది? మాయావి సౌందర్యం వైపు ఆకర్షితమయ్యే వారిని మాయ అయస్కాంతం వలె ఆకర్షిస్తుంది. కానీ శ్రీమతమును అనుసరించే పిల్లలు ఆకర్షించబడరు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఎవరెంత తండ్రిని అనుసరిస్తారో అంత వారి కళ్యాణము వారే చేసుకుంటారు. శ్రీమతమును అనుసరించని అనుసరించకపోని, టీచరు మాటలు వినని వినకపోని, కళ్యాణం చేసుకోవడం అకళ్యాణం చేసుకోవడం పిల్లలపైనే ఆధారపడి ఉంది. చదవకపోతే తప్పకుండా ఫెయిల్ అవుతారు. అంతేకాక శివబాబా నుండి నేర్చుకుని ఇతరులకు నేర్పించాలి అని కూడా అర్థం చేయిస్తారు. తండ్రి పిల్లలను ప్రత్యక్షం చేస్తున్నారు. ఇది శారీరక తండ్రిని గురించి కాదు, వీరు ఆత్మిక తండ్రి. మనమెంత బాగా శ్రీమతమును అనుసరిస్తామో అంత వారసత్వము పొందుతామని కూడా మనకు తెలుసు. పూర్తిగా అనుసరించేవారు ఉన్నత పదవిని పొందుతారు. అనుసరించకపోతే ఉన్నత పదవిని పొందలేరు. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి అని తండ్రి చెప్తున్నారు. రావణ రాజ్యంలో మనపై పాపభారము చాలా ఎక్కువగా ఉంది. వికారాల వశమైనందునే పాపాత్మలుగా అవుతాము. పాపాత్మలు పుణ్యాత్మలు తప్పకుండా ఉంటారు. పుణ్యాత్మల ముందు పాపాత్మల తల వంచి నమస్కరిస్తారు. పుణ్యాత్మలుగా ఉండే దేవతలే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వారే పాపాత్మలుగా అవుతారు అని మానవులకు తెలియదు. దేవతలు సదా పుణ్య ఆత్మలుగానే ఉంటారని వారు భావిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ సతో ప్రధానము నుండి తమో ప్రధానం వరకు వస్తారు అన్న తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. నిన్నటి వరకు మనము ఏ శివుని మీ మనము పూజించామో ఆ శివుడే ఈరోజు మనల్ని చదివిస్తున్నారు. ప్రతి మాటలో పురుషార్థం చేసేందుకే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మాయ మంచి మంచి పుష్పాలను కూడా క్రింద క్రింద పడేయడం చూస్తున్నాము. ఎముక ఎముక విరిచేస్తుంది. వారిని ద్రోహులని అంటారు. ఒక రాజధానిని వదిలి మరో రాజధానికి వెళ్ళిపోయిన వారిని ద్రోహులని అంటారు. తండ్రి కూడా అంటున్నారు, నా వారిగా అయ్యి మళ్ళీ మాయకు చెందిన వారిగా అయితే వారు కూడా ద్రోహులే. వారి నడవడికలే అలా అయిపోతాయి. ఇప్పుడు ఆ తండ్రి మాయ నుండి విడిపించేందుకు వచ్చారు. మాయ చాలా శక్తివంతమైనది, తన వైపు ఆకర్షిస్తుందని పిల్లలు చెప్తారు. మాయ అయస్కాంతం వలె ఉంది. ఇప్పుడు అది అయస్కాంత రూపమును ధరిస్తుంది. ప్రపంచంలో ఎంత సౌందర్యం పెరిగిపోయింది. ఇంతకు ముందు ఈ సినిమాలు వగైరా లేవు. ఇవన్నీ గత వంద సంవత్సరాల నుండి వెలిసాయి. బాబా అనుభవశాలి కదా. పిల్లలు ఈ డ్రామాలోని నిగూఢ రహస్యమును బాగా అర్థం చేసుకోవాలి. ప్రతి విషయం ఖచ్చితంగా నిర్ణయింపబడి ఉంటుంది. అరచింటూ మనము ఈ సమయంలో ఇరవై ఒక్క జన్మలకు ఎంతో సంపాదన జమ చేసుకుంటున్నాము. పూర్తిగా పురుషార్థం చేయువారు పూర్తిగా స్వర్గ వారసత్వమును పొందుకుంటారు. మేము స్వర్గ వారసత్వం తప్పకుండా పొందుతామని బుద్ధిలో ఉండాలి. మళ్ళీ క్రింద పడిపోతామని అనుకోరాదు. ఇంత ఇతడు అందరికంటే ఎక్కువగా క్రింద పడ్డాడు, ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కే తీరాలి. స్వతహాగా పురుషార్థం కూడా జరుగుతూ ఉంటుంది. మాయ ఎంత ప్రబలమైనదో గమనించమని అర్థం చేయిస్తూ ఉంటారు. మానవులలో పూర్తిగా అజ్ఞానము నిండుకొని ఉంది. అజ్ఞాన కారణంగా తండ్రిని కూడా సర్వవ్యాపి అని అంటారు. భారతదేశం ఎంతో ఫస్ట్ క్లాస్గా ఉండేది. మనమిలా ఉండేవారము అని మళ్ళీ అలాగే అవుతున్నామని మనకు తెలుసు. పిల్లలైనా మనము తప్ప ఇతరుల ఎవ్వరికి ఈ దేవతలకు ఎంత మహిమ ఉందో తెలియదు. ఇప్పుడు జ్ఞానసాగరులైన బేహద తండ్రి వచ్చి మనల్ని చదివిస్తున్నారు అని కూడా పిల్లలైన మనకు మాత్రమే తెలుసు. అయినా మాయ చాలా మందిని సంశయంలోకి తెస్తుంది. అసత్యాన్ని కపటాన్ని వదిలిపెట్టరు. అందువలన తండ్రి చెప్తున్నారు, మీ చార్టును సత్యసత్యంగా రాయండి. కానీ దేహాభిమానం వలన సత్యము తెలపరు. కనుక ఇది కూడా వికర్మగా అవుతుంది. సత్యము తెలపాలి కదా, లేకుంటే చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. గర్భ జైలులో కూడా చాలా శిక్షలు లభిస్తాయి. మళ్ళీ ఇటువంటి పని చేయని ప్రమాణము అంటూ ఒట్టు వేసుకొని లెంపలేసుకొని పశ్చాత్తాపడతారు. ఎవరికైనా దెబ్బలు పడినప్పుడు కూడా ఇలా క్షమాపణ అడుగుతారు కదా. శిక్షలు లభించినప్పుడు కూడా అలాగే పశ్చాప పశ్చాత్తాపడతారు. అనా తండ్రి తప్పకుండా రక్షిస్తారు. తండ్రి పిల్లలను రక్షిస్తారు కదా. ఎంత సత్యంగా నడుచుకుంటారో అంత రక్షణ జరుగుతుంది. అసత్యంగా ఉన్న వారికి రక్షణ జరగదు. వారికి ఇంకా ఎక్కువ శిక్షలు స్థిరపడతాయి. అందుకే తండ్రి అర్థం చేయిస్తున్నారు, మాయ ఒకసారిగా ముక్కు పట్టుకొని ఊపిరి ఆడకుండా చేసి సమాప్తం చేసేస్తుంది. పిల్లలు స్వయంగా మాయ తినే తినేసినట్లు అనుభవం చేస్తారు. తర్వాత చదువు మానేస్తారు. తండ్రి చెప్తున్నారు, తప్పకుండా చదువుకోండి, చదివి తీరాలి, మంచిది. అయితే ఎక్కడ ఎవరిని దోషము ఎవరిది దోషము, ఇందులో ఎవరు ఎలా చేస్తారో భవిష్యత్తులో వారు అంతే పొందుతారు. ఎందుకంటే ఈ ప్రపంచము ఇప్పుడు పరివర్తన చెందుతూ ఉంది. మాయ ఎర్రగా వాచిపోటే పోయేటట్లు చెంపదెబ్బ వేస్తుంది. అప్పుడు ఈ ఖుషి ఉండదు. తర్వాత బాబా ఏమైందో ఏమో తెలియదని మొరపెట్టుకుంటూ బిగ్గరగా అరుస్తారు. యుద్ధ మైదానంలో ఎవరు దెబ్బలు కొట్టకుండా క్రింద పడిపోకుండా జాగరూకతలో ఉండాలి. ఎక్కువ శక్తి కలిగిన వారు అవతలి వారిని క్రింద పడేస్తారు. మళ్ళీ రెండవ రోజు యుద్ధము ప్రకటిస్తారు. మాయతో జరిగే ఈ యుద్ధము చివరి వరకు జరుగుతూనే ఉంటుంది. క్రింద మీద అవుతూనే ఉంటుంది. చాలామంది సత్యము తెలపరు. బాబా ఏమంటారో ఆ అగౌరవము పాలవు అగౌరవము పాలు అవుతామని భయ భయపడతారు. ఎంతవరకు సత్యము చెప్పరో అంతవరకు ముందుకు వెళ్ళలేరు. సత్యము చెప్తేనే ఉన్నతమవుతారు. లోపల గ్రుచ్చుకుంటూనే ఉంటుంది, ఇంకా వృద్ధి చెందుతుంది. వారంతకు వారు సత్యము ఎప్పుడు చెప్పనే చెప్పరు. ఎక్కడైనా ఇద్దరుంటే వీరు బాబాకు వినిపిస్తే అప్పుడు నేను కూడా వినిపిస్తాను అని అనుకుంటారు. మాయ చాలా శక్తివంతమైనది. వారి అదృష్టంలో అంత ఉన్నత పదవి లేకుంటే సజ్జన్ వద్ద దాచిపెడతారు అని అర్థం చేసుకోబడుతుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మనలను చదివించేవారు స్వయం జ్ఞానసాగర్లు, అనంతమైన తండ్రి. ఇందులో ఎప్పుడు సంశయము రాకూడదు. అసత్యము కపటము వదిలి సత్యసత్యమైన చాటును ఉంచాలి. దేహాభిమానంలోకి వచ్చి ఎప్పుడు ద్రోహులుగా అవరాదు. డ్రామాను బుద్ధిలో ఉంచుకొని తండ్రి సమానంగా చాలా చాలా మధురంగా సున్నితంగా నమ్రతగా తయారై ఉండాలి. ఎప్పుడు అహంకారాన్ని చూపించరాదు. మన మతమును వదిలి తండ్రి మతమునే అనుసరించాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఒక్క తండ్రి ప్రేమలో లవలీనమై గమ్యానికి చేరుకునే సర్వ ఆకర్షణ్ ముక్త భవ. బాప్దాదా తమ పిల్లలను తమ స్నేహము మరియు సహయోగం అనే బడిలో కూర్చోబెట్టుకుని గమ్యానికి తీసుకువెళ్తున్నారు. ఇది కష్టమైన మార్గము కాదు. కానీ ఎప్పుడైతే మీరు హైవేకు బదులు నదులు సందుల్లోకి వెళ్ళిపోతారో లేక గమ్యము యొక్క గురి కంటే ఇంకా ముందుకు వెళ్ళిపోతారో అప్పుడు తిరిగి వచ్చేందుకు శ్రమ చేయాల్సి వస్తుంది. శ్రమ నుండి రక్షించుకునే సాధనము ఒకరి ప్రేమలోనే ఉండండి. ఒక తండ్రి ప్రేమలో లీనమై ఉండి ప్రతి కార్యము చేస్తే ఇతరమేది కనిపించదు. అన్ని ఆకర్షణల నుండి ముక్తులైపోతాము. మన భాగ్యం యొక్క అనుభవాన్ని మన ముఖము మరియు నడవడిక ద్వారా చేయించండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.